ಪ್ರಜಲ ಕೊಟ್ಟು పాడైపోతే ఎత్త సరీ తలుపులు పోయి నెల ఫస్ట్ ఈ నెలలో ఫస్ట్ ఈ నెలలకు వచ్చిన ఆస్తుని కాపాడాలన్నప్పుడు అప్పుడే తారాలు వేసుకోవాలి వేయాలి కదా సార్ ఇప్పుడు వేయలేక ఇప్పుడు అది మొత్తం నాశనం అయిపోయిన తర్వాత ప్రజలు అక్కడ గుర్తించి ప్రజలు లోపడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజాధనం దాన్ని మీరు ఆక్రమించారంటే ఎట్లా సార్ అది అలాగండి పేద ప్రజలు లాగం చేయడానికి రాలేదు అనివార్య కార్యకలాపాలు జరిగినప్పుడు మీ అధికారులు కావాలి